హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి అన్న మాటలకు చామంతి బాల్కనీ కాడ కూర్చొని బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్ వచ్చి, చామంతి ఎందుకు ఏడుస్తున్నావు? ఆ మేడం గారి గురించి తెలుసు కదా నీకు. నీ తప్పు లేకపోయినా మీ మేడం గారు క్షమించరు. చామ్ ఊరుకో, ఎందుకు ఏడుస్తున్నావు? డ్రైవర్ బాబు, నా గురించి నీకు తెలుసు కదా, అసలు నా తప్పు లేకపోయినా మేడం గారు ఎలా కోప్పడుతున్నారో. కాలు స్లిప్ అయి నేను మహారాణి కుర్చీలో కూర్చున్నాను, కానీ నేను మహారాణిని అయిపోతానా చెప్పు డ్రైవర్ బాబు. ఇక ప్రేమ్ మనసులో, అవును నువ్వెప్పుడు నా కంటికి ఒక మహారాణి లెక్కనే కనపడతావు, ఎందుకంటే నువ్వు మహారాణిలాగా ఉన్నావు కాబట్టి. ఏంటి డ్రైవర్ బాబు ఏం మాట్లాడతలేవు, ఏం ఆలోచిస్తున్నావు? అంటే అదేం లేదు. మహారాణి కుర్చీలో కూర్చున్నంత మాత్రాన ఎవరు మహారాణి అయిపోరు చామ్, ఊరుకో, ఏడవకు. ఇక ఇంతలో ప్రేమ్కి ఫోన్ రావడంతో మీరు తీసుకొచ్చిన అతనికి స్పృహ వచ్చింది అని డాక్టర్ చెప్పేసరికి ప్రేమ్ చాలా సంతోషపడిపోతాడు. చామ్ నీకు చెప్పాను కదా మొన్న ఒక అతన్ని నేను హాస్పిటల్లో చేర్పించాను అని, ఇప్పుడే కోమాల నుంచి స్పృహలోకి వచ్చాడంట. నేను వెళ్తాను, నువ్వేం బాధపడకు చామ్. డ్రైవర్ బాబు నేను కూడా వస్తాను, నేను కూడా అతన్ని చూస్తాను, పాపం కదా, అతన్ని ఓదారిస్తే తనకి కూడా మనశ్శాంతిగా హ్యాపీగా ఉంటుంది. మా నాన్న చెప్పేవారు ఎవరైనా లేకపోతే వాళ్ళని ఓదార్చాలి అనేది, అప్పుడు మనం వాళ్ళకి ఒక కూతుర్లా అనిపిస్తామంట. డ్రైవర్ బాబు నన్ను కూడా తీసుకెళ్ళరా? నువ్వు ఇంతలా అడగాలనా చామ్, పద వెళ్దాం. ఇక చామ్ ప్రేమ్ హాస్పిటల్కి రాగానే ఇంతలో ప్రేమ్, చామ్ నువ్వు ఇక్కడ కూర్చో, నేను వెళ్ళి అతను ఎట్లున్నాడో చూసొస్తాను. అలాగే డ్రైవర్ బాబు. ఇక ప్రేమ్ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళగానే ఇంకా రాకపోవడంతో చామంతి చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో తన తండ్రిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఇన్ని రోజులు కాపాడింది ఈ డ్రైవర్ బాబా.
ఇక చామ్ తన తండ్రిని చూసి బాగా ఏడుస్తుంది. నాన్న మీకు ఏమైంది? ఎవరు మిమ్మల్ని ఇలా చేశారు? ఇన్ని రోజులు మీరు క్షేమంగా ఉన్నారనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు నాన్న. డ్రైవర్ బాబు, మా నాన్న ఎక్కడ దొరికారు మీకు? చెప్పాను కదా సముద్రం ఒడ్డు మీద. అయినా అసలు మా నాన్నని చంపాల్సిన అవసరం ఎవరికి ఏముంది ఇక్కడ? అయినా ఎవరు తెలుసని మా నాన్నని ఇలా చంపాలనుకున్నారు? ఇక డాక్టర్ కోపడుతూ, అమ్మ పేషెంట్స్ ముందు బాగా ఏడవద్దమ్మా, వెళ్ళండి బయటికి వెళ్ళండి. ఇక వెంటనే ప్రేమ్, చామ్ ఊరుకో చామ్, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాలే, ఊరుకో చామ్.
ఇక చామంతి తన అక్కకి ఫోన్ చేయగానే ఇక రోజా చామంతి ఫోన్ నెంబర్ని చూసి, అబ్బా ఇదెందుకు మళ్ళీ చేస్తుంది, ఇంకా ఏమైనా నీతులు స్తోత్రాలు చెప్పడానికి ఫోన్ చేస్తుందా? ఇప్పుడే కదా మా అత్తయ్య ఇష్టం వచ్చినట్టు కోప్పడ్డది, అయినా తనకి ఇంకా బుద్ధి రాలేదు కావచ్చు అనుకుంటూ రోజా కాల్ని కట్ చేస్తుంది.
మా అక్క చెప్పిన మాట వినదు, మళ్ళొకసారి ట్రై చేద్దాం. చామంతి మళ్ళీ ఫోన్ చేయడంతో రోజా ఫోన్ లిఫ్ట్ చేసి, హలో ఏంటి నీకు, ఎందుకు నన్ను విసిగిస్తున్నావు, ఎందుకు ఫోన్ చేస్తున్నావు? అక్క నేను చెప్పేది విను, నాన్న చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉన్నాడక్క. ఓహో అవునా, అయితే నేనేం చేయాలనే? నేను అక్కడికొచ్చి నాన్నకి ఇలా జరిగిందని ఏడవాలనా? ఇదంతా విని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, నాన్నకి ఇలా జరిగిందంటే ఏడవాలి కానీ నేనెందుకు రావాలి అంటవా? ఒకవేళ నేను నాన్న దగ్గరికి వస్తే నేను రాజకుటుంబానికి చెందిన వారసురాల్ని కాదని తెలిసిపోతుంది కదా, అందుకే రాను అంటున్నాను. పాపం నాన్నని జాగ్రత్తగా నువ్వే చూసుకో సరేనా? నాకు రావాలని ఉందే కానీ ఏం చేద్దాం, ఇప్పుడే మహారాణి కుర్చీలో కూర్చున్నాను కదా, ఆస్వాదించాలి కదా చెల్లె. ఇప్పుడు నేను ఏం చేయాలనే, నీకు డబ్బులు పంపేయాలనా? చెప్పు పంపిస్తాను, కానీ ఇంకోసారి నాకు ఫోన్ చేయకు. ఇక రోజా ఫోన్ కట్ చేయడంతో చామంతి ఏడుస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా రమాదేవి చాలా సంతోషపడుతూ, నేను అనుకున్నట్టుగానే నాకు నచ్చినట్టుగానే నాకు రోజా ఇంటి కోడలైంది. ఇక ఆ హారం కూడా నా సొంతమవుతుంది. ఇక ఆ హారాన్ని ధరించి నా ఫ్రెండ్స్ అందరికీ చూపిస్తాను. అప్పుడే కదా నా వాల్యూ అనేది పెరిగేది. ప్రపంచంలో ఏ వస్తువైనా సరే అది ఎప్పుడు నా కాళ్ళ కిందికి రావాల్సిందే. ఆ వస్తువు ఎలాంటిదైనా సరే ఫస్ట్ నేను మాత్రమే తొడగాలి. దీన్నే కదా రమాదేవి అంటారు అని రమాదేవి తనలో తాను మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. ఇటు అరుణ్ సంతోషంతో రోజా దగ్గరికి వచ్చి, రోజా నువ్వంటే నాకు చాలా ఇష్టం. అసలు ఇలా మన ఇద్దరికి పెళ్లి జరుగుతుందని అనుకోలేదు. నా మనసులోని మాట మా అమ్మకి ఎలా తెలుస్తుందో కూడా అర్థం కాదు. నా మనసులో ఉన్న ప్రేమను అర్థం చేసుకొని మా అమ్మ నీకు నాకు పెళ్లి చేస్తుంది. అందుకే కదా నాకు మా అమ్మ అంటే చాలా ఇష్టం. ఇక రోజా మనసులో, అయ్యయ్యో సార్, ఈ చక్రమంతా తిప్పింది నేనే కదా. ఫస్ట్ నిన్ను టార్గెట్ చేశాను, ఆ తర్వాత అత్తయ్యను కూడా టార్గెట్ చేశాను. మీరు నా బుట్టలో పడ్డారు, మాయ మాటలను నమ్మి నన్ను ప్రేమించారు, పాపం. అంటే ఏంటి రోజా ఏం మాట్లాడట్లేదు అంటే? ఏం లేదు సార్. సార్ అని కాదు, అరుణ్ అని పిలువు, ఓకేనా? మిమ్మల్ని చేసుకోవడం నా అదృష్టం. మీలాంటి భర్త దొరకడం ఇంకా నా లక్కీ అరుణ్.
ఇలా మాట్లాడుతుంటే వెంటనే హర్ష వస్తాడు. అమ్మా రోజా, నేను నీతో మాట్లాడాలి. చెప్పండి మామయ్య గారు. మీ అమ్మ నాన్న వాళ్ళు అసలు ఎక్కడ ఉండేవారు? అంటే మామయ్య, నాకు అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారు. ఓహో అవునా, సారీ. మీ అమ్మ నాన్న ఫోటో, మీ రాజకుటుంబానికి చెందిన ఫొటోస్ ఉంటాయి కదా, అవి చూపించు అని అంటుంటే రోజా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? అయినా ఇవన్నీ ఇతనికి ఏమవసరం? మరి హర్షవర్ధన్ రోజా రాజకుటుంబానికి చెందిన వారసురాలు కాదని తెలిసిపోతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.